నియమించువాడు దేవుడు. అందరు చెప్పండి ఒకసారి, నాయకుడిని నియమించువాడు ఎవరు? చెయ్యొద్దు చెప్పాలి ఇప్పుడు. అందరు చెప్పండి ఒకసారి. నియమిస్తేనే వస్తారండి. ఇప్పుడు మోషే ప్రార్థన అది. మోషే వెళ్ళిపోవచ్చు కదా సింపుల్గా, ఆయన పని అయిపోయింది, హాయిగా పోవచ్చు కదా. ఎందుకండి ఆ మనస్సు? మీకు అర్థం కాదు. కాపరికి ఆ మనస్సు ఉంటుంది, తండ్రికి ఆ మనస్సు ఉంటుంది, దైవజనునికి ఆ మనస్సు ఉంటుంది. అర్థం చేసుకోండి. ఆ మనస్సు, మంచి మనస్సు కలిగిన వారు ఎవరంటే దైవజనుడు అండి. విసిగిచ్చారు, బాధ పెట్టారు, ఇశ్రాయేలు గాయపరిచారు. ఈవెన్ కానాకి ఆ దేశానికి వెళ్లకుండా ఆయనని ఆపడానికి కారణం ఎవరంటే వీళ్ళే విసిగించేటట్టు. అయినప్పటికీ మోషే ప్రేమతో వాళ్ళ కొరకు ఆలోచిస్తున్నాడు. అందుకని దేవుని ప్రేమ చేత నింపబడిన వాడు, దేవుని ప్రేమ చేత పంపబడిన వాడు, సామర్థ్యం కలిగిన వాడు దైవజనుడు. అందుకని దేవుడు పంపితేనే, ఎందుకంటే పిచ్చిగా ఆ దైవజనుడు వస్తా పోతా ఉండాలట ఆ నాయకుడు. మేము వస్తున్నామా పోతున్నామా? వస్తా పోతా ఉన్నామా? చెప్పండి అమ్మా. ఎక్కడ తిరుగుతున్నాం మీకోసం? రాత్రి 2 గంటలకు రావడం, తిరిగి అక్కడ పోయి ఇక్కడ పోయి అక్కడ పోయి. అందరూ అనుకుంటారు దైవజనులు కార్లలో తిరుగుతారండి, వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుందని. అంతకంటే దుర్బలమైన లైఫ్ ఎవరిది ఉండదు. ఎందుకో తెలుసా? నియమించాడు కాబట్టి, ఆయన అసిస్టెంట్లం కాబట్టి పిలిస్తే రావాల, పొమ్మంటే పోవాల, మీరు తిడితే పడాల. మా జీవితాలు ఏంటంటే మీ కొరకు దేవుని పక్షంగా నిలబడి మీ కొరకు పరిచారకులుగా పనిచేస్తున్న జీవితాలు దేవుని బిడ్డలారా. తెలియదు చాలా మందికి. వాళ్ళు అనుకుంటారు ఏదో వచ్చాం పోయాం, పాస్టర్ ఉన్నాడు పోయాడు. కాదండి, మేము ఎంత ప్రయాసపడితే, ఎంత కన్నీరు గారిస్తే, మీకోసం ఎంత శ్రద్ధ పడితే ఈరోజు మీరు ఈ స్టేజ్లోకి వచ్చారు. ఒక తల్లి తన బిడ్డని కడుపులో పెంచే విధానం వేరు, కడుపులో నుండి బయటకు వచ్చాక ఆ చంటి బిడ్డని కంటికి రెప్పలాగా చూసుకుంటుంది. ఒక రెప్ప కన్ను రెప్పలాగా ఆ బిడ్డకి పాలిచ్చే విషయం దగ్గర నుండి పెంచే విషయంలో. ఎందుకంటే నాయకుడు కాపరి ఆయన యొక్క ప్రజల కోసం దేవుడు నియమించాడు కాబట్టి ఆ విధంగా చూసుకునేవాడే దైవజనుడు. ఆమేన్. ఇప్పుడు మోషే ఉన్నంత కాలం అట్లా జరిగింది. ఇప్పుడు ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఈ ప్రార్థన చేస్తున్నాడు. ఎప్పుడు కూడా సంఘానికి తన బిడ్డలకి క్షేమము కోరుకునేవాడు దైవజనుడు అండి. ఆమేన్. ఏం కోరుకుంటాం మేము మీ విషయంలో చెప్పండి? నిలబడి చేతులు పెట్టి పెట్టి ఏమైతాయండి ఈ చేతులు? చెప్పండి. మా బలము, మా జ్ఞానము, మా ఆయుష్, మా ఆరోగ్యం, మా శక్తి మేము మా కుటుంబం కోసంగా ధారపోసేది మీకోసమే. ఎవరి కోసం అండి? మీకోసమా మా కోసమా? ఇన్ని గంటలు నిలబడేది ఎవరి కోసం? గంటలు గంటలు అక్కడ ప్రార్థనలు చేసేది ఎవరి కోసం? రాత్రింపగళ్ళు ప్రయాణం చేసేది ఎవరి కోసం? ఎందుకో తెలుసా? మేము ఉట్టిగా నియమించబడిన వారం కాదు, దేవుని చేత నియమింపబడిన వారం. ఆమేన్. అందరు చెప్పండి ఆమేనని. దేవుని చేత నియమం. అందుకే కదా ఇప్పుడు సీఎం ఉన్నాడు అనుకోండి, పిఎం గారు ఉన్నారు అనుకోండి, ఎన్నుకుంటా ఉంటాడు కదా కింద. మమ్మల్ని కూడా ఎన్నుకున్నాడండి ఆయన.
మమ్మల్ని ఎవరు ఎన్నుకున్నారు? నువ్వు ఈ జిల్లాలో సేవ చేయి, నువ్వు అక్కడ చేయి, నువ్వు అక్కడ చేయి. ఎందుకు? నా ప్రజలని నా వైపు నడిపించి నా కొరకు నిలబెట్టే ఒక సాధనముగా నువ్వు వాడబడాలా. అందుకని దేవుడు అక్కడ మోషే నాయకుడిని వాడుకున్నాడు. దాని తర్వాత నాయకత్వం కోసం కంగారు పడిపోతున్నాడు మోషే. అయ్యా ఒక్కరిని నియమింపంటే అప్పుడు దేవుడు అన్నాడు అనమాట. ఏమన్నాడండి? ఇక్కడ నుంచి మన మెసేజ్ స్టార్ట్ అవుతుంది. ఏమన్నాడు దేవుడు? చదువుకుందాం, నెక్స్ట్ వచనంలో చదువుదాం, దాని తర్వాత వచనం. అందుకు యెహోవా మోషేతో ఇట్లా నేను, నూను కుమారుడైన యెహోషువ ఆత్మను పొందినవాడు. ఆమేన్. ఏం పొందినవాడు అంటండి చెప్పండి? నాయకుడికి ఏముండాలట? నాయకుని మీద ఏముండాలండి? ఏమంటున్నాడు ఇప్పుడు దేవుడు? అంటున్నాడు, మోషే నీ దగ్గర ఉన్నాడు చూడు నూను కుమారుడైన యెహోషువ, అతడు ఆత్మను పొందినవాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఎవరిని ఎన్నుకొని ఎవరిని వాడుకుంటాడంటే ఆత్మను పొందిన వారిని. అందరు చెప్పండి ఒకసారి, బిగ్గరగా చెప్పండి. ఒక సేవకునికి ఏముండాలండి? పిలుపు కలిగిన అనుభవం ఉండాలి, సామర్థ్యం ఉండాలి, నమ్మకత్వం ఉండాలి, ఏ అభిషేకం ఉండాలి? ఆత్మను. అందుకని దేవుడు అంటున్నాడు ఏమనంటే, నూను కుమారుడైన యెహోషువ ఉన్నాడు కదా, అతడు ఆత్మ పొందినవాడు. నేను అడుగుతున్నా మిమ్మల్ని ప్రశ్న, మీ సేవకునికి ఆత్మ ఉందా లేదా? లేదండి, ఉందా? ఆయన ఆత్మను పొందినోడా? మేము ఆత్మను పొందిన వాళ్ళమా, పొందిన వాళ్ళమా? లేకుంటే దెయ్యం చేత దెయ్యం చేత నడిపించబడుతున్న వాళ్ళమా? లేకుంటే ఏమంటారు, అబద్ధ బోధకులు అబద్ధ ప్రవక్తలను ప్రపంచంలో చాలామంది అంటా ఉన్నారు కదా. ఆత్మ చేత నడిపించబడే వాళ్ళమా, దురాత్మ చేత నడిపించబడే వారమా? అందుకు మీరే సాక్షులు. ఆమేన్. ఎందుకు మిమ్మల్ని అడుగుతున్నానంటే మేము ఆత్మ చేత నడిపించబడబట్టే మిమ్ములని సత్యమందు ప్రతిష్ఠ చేస్తున్నాం అంతే. మిమ్ములని క్రీస్తులో నిలబెట్టగలుగుతున్నాం. తప్పు చేయొద్దు, పాపం చేయొద్దు, బుద్ధి మాటలు చెప్తూ గాయపరుస్తూ మనన చేస్తూ మిమ్మల్ని ఎక్కడ నిలబెడుతున్నామంటే ఆయన రాకడికి ఎత్తబడే గుంపులో మిమ్మల్ని ప్రిపేర్ చేస్తున్నాం. అవునా కదా చెప్పండి? టైంపాస్కి వచ్చి పోతున్నారు ఇక్కడ మీరు? స్వస్థతల కొరకు వచ్చి పోతున్నారా? అద్భుతాల కొరకు వచ్చి పోతున్నారా? ఎందుకు వస్తున్నారు మీరందరూ? చెయ్యెత్తి ఒకే ఉమ్మడిగా చెప్పాలి, ఎందుకు వస్తున్నారు? క్రీస్తు రాకడికి ఒక సంఘముగా సిద్ధపడ్డానికి మీరు వస్తున్నారు. అవునా కదా? ఎందుకంటే నాయకునికి ఇదిగో యెహోషువ ఉన్నాడు, ఆయన ఆత్మను ఏంటంటే ఆత్మను పొందినవాడట. అందుకని అక్కడ కింద వచనంకి వెళ్దాం, అక్కడ నుంచి వెళ్దాం. మోషే నూను కుమారుడైన యెహోషువ ఆత్మను పొందినవాడు కాబట్టి నీవు అతనిని తీసుకొని అతని మీద నీ చెయ్యి ఉంచి, ఇక్కడ నుంచి మెసేజ్ స్టార్ట్ అవుతుంది. పొద్దున అక్కడ దాకా చెప్పాను నేను. అతని మీద ఏం ఉంచు చెప్పండి అమ్మా. ఊక చేతులు పెట్టించుకుంటారు, మీకు తెలియదు హస్త నిక్షేపంలో ఉన్న శక్తి.
ఆత్మను పొంది అభిషేకము చేత నడిపించబడుతున్న ఒక వ్యక్తి ఎవరి మీద చేతులుంచినా ఆ వ్యక్తి ఏం జరుగుతుందో ఇప్పుడు చూద్దామని. ఆమేనని చెప్పండి అందరూ. ఇప్పుడట ఆల్రెడీ ఏం పొందినోడు యెహోషువ? ఆత్మను పొందినవాడు. అయితే ఆయన మీద నువ్వేం చెయ్యి? చేతులుంచి యాజకుడు ఎలియాజరు ఎదుటను సర్వ సమాజం ఎదుటను అతన్ని నిలువబెట్టి వారి కన్నుల ఎదుట అతనికి ఆజ్ఞయము. ఏమని? మిస్ అయింది అక్కడ. ఇశ్రాయేలు సర్వ సమాజం ఎదుట అతని మాట వినినట్లు అతని మీద నీ ఘనతలో కొంత ఉంచుము. బిగ్గరగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరచుదాం. ఏముంచుము? ఏముంచుము? అందరి ఎదుట ఏం పెట్టు? నీ ఘనతలో. చెప్పండి, నీ ఘనతలో. అందరు చెప్పండి, ఎవరి ఘనతలో అంటండి? దేవుడి ఘనత, మోషే ఘనత? చెప్పండి అమ్మా, చెప్పాలా? నీ ఘనతలో నుండి కొంత తీసుకెళ్ళి ఎవరి మీద పెట్టు? ఎవరి మీద పెట్టు? చెప్పండి అందరు, ఎవరి మీద పెట్టు? యెహోషువ మీద చేతులుంచు. ఎందుకంటే నీవు పొందిన ఘనతలో, నీవు పొందిన అభిషేకములో, నీవు పొందిన దర్శనములో అతనిపై చేతులుంచు. అది అతనిపై యాక్టివేట్ కాబోతున్నది. ఈరోజు నేను మీకు చెప్తున్నాను, ఉట్టుట్టిగా ఆయిల్ అనాయింటింగ్ చేసాక కొంతమంది అంటారు డెలివరెన్స్ ప్రేయర్ చేయరంటారు. ఏంది నీకు డెలివరెన్స్ ప్రేయరు? నీకు తెలుసా హస్త నిక్షేపణ వల్ల నీ మీద పడేది ఏంటో? మీరు సింపుల్గా మీరు అనుకుంటున్నారు, ఈ మట్టి ఘటంలో దేవుడు ఏమిచ్చాడండి? మహదైశ్వర్యం, తన ఆత్మని, తన వరములని, తన అభిషేకమును, తన శక్తిని, తన ప్రభావం ఉంచాడు. అయితే ఈ చెయ్యి నిజంగా ఒక వ్యక్తి మీద పెట్టినప్పుడు ఇందులో ఉన్న కొంతైనా నీ మీదకి రాబోతున్నది. ఆమేనని చెప్పండి. ఎందుకంటే చాలామందికి తెలియదు. చెయ్యి పెట్టి ఆయిల్ అనాయింటింగ్ అంటే తలకాయ పెట్టి ఇట్లా పెట్టగానే ఇటు పెట్టించుకుంటారు, అటు పెట్టించుకుంటారు, అటు పెట్టించుకొని ఇటు పెట్టించుకొని తలకాయ కిందకి పెట్టి పైకి పెట్టిపోతారు. మీకు తెలియాలి కదా దాంట్లో ఉన్న శక్తి ఏంటో మీకు తెలియాలి కదా. మీరు క్యాజువల్గా వచ్చి చెయ్యి పెట్టి వెళ్ళమ్మ దేవుడు నీకు అద్భుతం చేస్తాడని చెయ్యి పెట్టగానే నువ్వు విశ్వసించాలి. ఎన్నుకో.